Welcome to govt employee news. రాష్ట్రంలోని పెన్షనర్ల సమస్యలను తెలంగాణ ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని ఎమ్మెల్సీ అలుగుబెల్లి నర్సిరెడ్డి డిమాండ్ చేశారు. ముఖ్యమంత్రి కేసీఆర్ పెన్షనర్ల సమస్యలపై ప్రత్యేక చొరవ చూపి పరిష్కరించేందుకు కృషి చేయాలని కోరారు. గురువారం హైదరాబాద్లోని టీఎస్యూటీఎఫ్ కార్యాలయంలో తెలంగాణ ఆల్ పెన్షనర్లు అండ్ రిటైర్డ్ పర్సన్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సదస్సు జరిగింది. ముఖ్య అతిథిగా హాజరైన నర్సిరెడ్డి మాట్లాడుతూ 10వ పీఆర్సీ సిఫార్సుల ప్రకారం 70 ఏళ్లు దాటిన పెన్షనర్లకు అదనపు పెన్షన్ పెంచాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఉత్తర్వులు జారీ చేయాలని కోరారు. ఉద్యోగ విరమణ సందర్భంలో సర్వీస్ వెయిటేజీ 5 ఏండ్ల నుంచి 8 ఏండ్లకు పెంచడం, వికలాంగులకు అదనపు సెలవులు వంటి అంశాలపై ఉత్తర్వులు విడుదల కాలేదని చెప్పారు. సోవియట్ యూనియన్ ఉన్నందువల్లే ఉద్యోగులు, కార్మికులకు పెన్షన్ సౌకర్యం వచ్చిందన్నారు. పెన్షన్ ఉద్యోగుల హక్కు అని అన్నారు. కనీస పెన్షన్, కుటుంబ పెన్షన్ను 30,000 పెంచాలని డిమాండ్ చేశారు. ఉద్యోగి చివరి వేతనంలో 3 భాగాలలో 2 భాగాలు పెన్షన్ చెల్లించాలని కోరారు. రిటైర్మెంట్ ఉద్యోగులకు ఇచ్చిన ఆరోగ్య కార్డులు కార్పొరేట్ ఆసుపత్రుల్లో సక్రమంగా పనిచేయడం లేదన్నారు. వైద్య అలవెన్స్ల కింద నెలకు 2,000 చెల్లించాలని కోరారు. దహన కార్యక్రమాలకు 50,000 చెల్లించాలని, పండుగ అడ్వాన్స్ విధానాన్ని పెన్షనర్లకు వర్తించాలని చెప్పారు. ఉచిత యాత్రా వసతి కల్పించాలని, ఆర్టీసీ బస్సుల్లో రాయితీలు కల్పించాలని, పెన్షనర్ల సమస్య పరిష్కారానికి కృషి చేస్తానని ఆయన చెప్పారు. పెన్షనర్లకు సమీకరించి ప్రభుత్వంపై ఒత్తిడి పెంచుతానని టీఏపీఆర్పీఏ రాష్ట్ర ఉపాధ్యక్షులు మోత్కూరి నరహరి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు పి కృష్ణమూర్తి, ఎంఎన్ రెడ్డి, ఉపాధ్యక్షులు ప్రభాకర్ నాయర్, ఏఆర్కే చౌదరి, అంజనేయులు, డిప్యూటీ సెక్రటరీలు నారాయణ రెడ్డి, నాగేశ్వరరావు, సోమయ్య తదితరులు పాల్గొన్నారు.